స్వతంత్ర సమరయోధుడిగా, సంఘ సంస్కర్తగా తన పరిపాలనా దక్షతతో అఖండ భారతావనికి విశేష సేవలు అందించిన మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు అని జనసేన పార్టీ కృష్ణా పెన్నా మహిళా కోఆర్డినేటర్ మల్లెప విజయలక్ష్మి అన్నారు. శనివారం ప్రైజర్పేట కృపానందం వీధి వద్ద నలభై తొమ్మిదో డివిజన్ జనసేన పార్టీ డివిజన్ అధ్యక్షులు చిన్నబాబు ఆధ్వర్యంలో జగజ్జీవన్ రావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా ఈ రోజు నివాళులర్పించడం జరిగిందని అన్నారు. జనసేన పార్టీ మహనీయులను ఎప్పుడూ స్మరించుకుంటూ ఉంటుందన్నారు. బాబు జగజ్జీవన్ రావు అణగారిన వర్గాల కోసం, దేశ స్వతంత్రం కోసం ఎన్నో త్యాగాలు చేసిన గొప్ప నాయకుడు బాబు జగజ్జీవన్ రావు అని కొనియాడారు. బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ముప్పై నాలుగో డివిజన్ ఆకుల రవిశంకర్, యాభై మూడో డివిజన్ పులిచేరి రమేష్, నలభై ఏడో డివిజన్ మల్లపరెడ్డి అప్పారావు, యాభై నాలుగో డివిజన్ వగ్గా దుర్గాప్రసాద్, పల్లంటి ఆదిబాబు, యాభై ఆరవ డివిజన్ రౌతు వాసు, ధార్మిక మండలి కూరమారావు, నలభై నాలుగో డివిజన్ నాయకులు బావిశెట్టి శ్రీనివాసరావు, బీజేపీ ఎస్సీ మహిళ ఆకారపు విజయకుమారి, నలభై మూడవ డివిజన్ బోలేపల్లి కోటేశ్వరరావు మరియు నలభై తొమ్మిదో డివిజన్ నాయకులు తదితరులు బాబు జగజ్జీవన్ రావుకి నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు, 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 జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
అదే వాయిస్ వస్తుంది అక్కడ అది.
అందరికీ నమస్కారం. మన బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు నలభై తొమ్మిదవ డివిజన్ జనసేన పార్టీ సీనియర్ నాయకులు అలాగే డివిజన్ సమన్వయకర్త మన చిన్నబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ పెద్ద ఎత్తున జనసేన పార్టీ నుంచి నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి డివిజన్ అధ్యక్షుల్ని, జనసేన పార్టీ నాయకుల్ని, డివిజన్ కమిటీ సభ్యుల్ని కూడా అందరినీ ఆహ్వానించి చిన్నబాబు గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎప్పుడు కూడా జనసేన పార్టీ మహనీయుల్ని ఎప్పుడు కూడా మేము స్మరించుకుంటూనే ఉంటాం. వాళ్ళ అడుగుజాడల్లో మేము ఎప్పుడు నడవాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా రాజకీయంగా అందరికీ కూడా గురువులే వీళ్ళు. గతంలో ఎలా అయితే మనకి మంచి ప్రజలు బాగుండాలి, ప్రజల సంక్షేమం కోసం ఎలా ముందుకెళ్లారో ప్రతి ఒక్క నాయకుల్ని కూడా జనసేన పార్టీ తలుచుకుని ముందుకెళ్తూనే ఉంటామని నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులందరికీ కూడా పాల్గొన్నందుకు నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు. ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి కార్యక్రమం ఆ చేయటానికి చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ వీర మహిళ గారు విజయలక్ష్మి గారు హాజరయ్యారు. అట్లా జనసేన పార్టీ నుంచి మా డివిజన్ అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు అందరూ హాజరయ్యారు. ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి ముందుకొచ్చిన మా జన సైనికులకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకున్నా.
నమస్కారం. ఈరోజు నలభై తొమ్మిదవ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు చిన్నబాబు గారి ఆధ్వర్యంలో మరియు అలాగే జనసేన పార్టీ ఉన్నటువంటి కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ మా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కృష్ణా పెన్నా రీజనల్ కోఆర్డినేటర్ మలుపు విజయలక్ష్మి గారు విచ్చేసి బాబు జగజ్జీవన్ రావు గారికి దండ వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు వాసు అధ్యక్షులు ఆదిబాబు గారు, ఇంకా సోదరులు సురేష్ గారు, ఇంకా మిగతా ఇంకా ధార్మిక మండలి సభ్యులు పూర్మారా గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ డివిజన్లో ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. సంతోషంగా తెలియజేస్తున్నాము. బాబు జగజ్జీవన్ రావు గారు అణగారి వర్గాల వర్గాల కోసం అలాగే దేశ స్వాతంత్రం కోసం ఎన్నో సేవలు చేసి గొప్ప నాయకుడు. ఆ నాయకుడిని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా రాజకీయాలు చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సందర్భాలుగా చెప్పి ఉన్నారు. ఆ నాయకుడిని ఆదర్శంగా తీసుకొని వారి ఆశయాలను మేము ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంలో తెలియజేసుకుంటున్నాం.
నమస్తే అండి. ఈరోజు నలభై ఎనిమిదవ నలభై తొమ్మిదవ డివిజన్లో మన డివిజన్ సమన్వయకర్త మన చంద్రబాబు గారి ఆధ్వర్యంలోని బాబు జగజ్జీవన్ రావు గారి నూట పద్దెనిమిదవ జయంతి కార్యక్రమం జరుగుతూ ఉంది. బాబు జగజ్జీవన్ రావు గారు ఆయన చిన్న వయసు నుంచి పోరాటాల బాట పట్టారు. ఆయన అనేక పోరాటాలు చేస్తూ ఆఖరికి అతను పోరాటాలు చేస్తూ చేస్తూ కేంద్ర మంత్రికి, కార్మిక శాఖ మంత్రిగా, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా కూడా ఆయన ఎదిగారు. ఇది జగన్జీవన్ రావు గారిని ఆదర్శంగా తీసుకొని, అంటే ఇలాంటి అనేక మంది మహనీయుల ఆదర్శమే మా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు కూడా నిత్యం ఈ అసమతల మీద పోరాటాలు చేస్తూనే ఉంటారు, పోరాటాలు చేస్తూనే ఉన్నాము. జగన్జీవన్ రావు గారు ఎట్లాగైతే అనేక పోరాటాలు చేసి ఒక ఉప ప్రధాని స్థాయి వరకు వెళ్ళి ఈ అణగారిన వర్గాలకి ఆశ ఆసరాగా నిలిచారో, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా పుష్కర కాలం అనేక పోరాటాలు చేసి ఈరోజు ఈ సమకాలీన రాజకీయాల్లో ఒక పెను మార్పుని తీసుకొచ్చి ఈ రాజకీయాలు పవన్ కళ్యాణ్ ముందు పవన్ కళ్యాణ్ వెనక అనేటువంటి ఒక గొప్ప మార్పుని తీసుకొచ్చారు. ఖచ్చితంగా మేము జగజ్జీవన్ రావు గారు లాంటి మహోన్నతమైన వ్యక్తుల శ్రమను కానీ పోరాట పటిమను కానీ ఎప్పటికీ కూడా మర్చిపోకుండా మేము కొనసాగిస్తామని జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మళ్ళీ విజయలక్ష్మి గారు కానీ ఇతర డివిజన్ అధ్యక్షులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.